Hi friends, welcome to AbhiShree Vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి సైజ్ బ్లౌజ్ తోటి బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చాలా సింపుల్ అండ్ ఈజీగా చూపిస్తున్నాను, చూసేయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా ఈజీగా అర్థమయ్యే మెథడ్లో చూపిస్తున్నాను. ముందుగా లైనింగ్ని మనం వాటర్లో నానబెట్టుకొని ఆరిన తర్వాత ఇలా నీట్గా ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకున్న లైనింగ్ పీస్ను ఇలా డబల్ ఫోల్డ్ చేసి కింద మనం ఎడ్జెస్ ఉంటాయి కదా, అవి క్రాస్ ఉంటాయి, వాటిని స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత సైజ్ బ్లౌజ్ తీసుకొని ఈ భుజాలు ఉన్నాయి కదా, ఈ భుజాల మిడిల్లో పట్టుకొని ఇక్కడ నడుం పట్టి ఉంది కదా, నడుం పట్టి దగ్గర మనం డాట్స్ వేసుకుంటాం కదా, అక్కడి నుంచి భుజాల దగ్గర నుంచి నడుం వరకు ఫుల్ లెంత్ ఎంత ఉందనేది టేప్ తోటి ఇలా చూసుకోవాలి. చూసారు కదా, ఇది ఈ బ్లౌజ్ అయితే 13.5 ఇంచులు ఉంది. వీడియోలో చూపిస్తున్నాను కదా, చూడండి. 13.5 ఇంచులు ఉంటే 1 ఇంచు ఖర్చులకి తీసుకోవాలి మనం. ఇక్కడ భుజాల దగ్గర వెళ్తుంది, ఇక్కడ నడుము దగ్గర ఖర్చుకు వెళ్తుంది కాబట్టి ఏ బ్లౌజ్కైనా సరే మనకి 13 ఉంటే 14 తీసుకోవాలి, 12 ఉంటే 13 తీసుకోవాలి. దేనికైనా 1 ఇంచ్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా ఫుల్ లెంత్ తీసుకున్న తర్వాత 13.5 ఉంది కదా, నేను 14.5 తీసుకున్నాను. ఇప్పుడు షోల్డర్ ఎంత ఉందనేది చూసుకోవాలి. మనకి నెక్ షోల్డరు ఇలా తీసుకోవాలి. ఈ భుజం దగ్గర నుంచి ఈ భుజం వరకు ఎంత వచ్చిందనేది చూసుకోవాలి. అదే మనకి షోల్డర్ వెడల్పు అన్నమాట, అంటే భుజాల వెడల్పు. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్లౌజ్ నడుము కొలత ఎంత ఉందనేది చూస్తున్నాను. చూడండి, ఇక్కడ మనకి ఖర్చుల కోసం వదిలేసిన తర్వాత మెయిన్ పార్ట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి నడుము వరకు 2 ఫోల్డ్ చేసుకొని ఇలా చూసుకోవాలి. 8 ఇంచులు వచ్చింది దీని లూజ్. 8ని మనం 4 భాగాలుగా తీసుకోవాలి. ఓన్లీ బ్యాక్ పార్ట్ ఫోల్డ్ చేసి మనం చూసాం కాబట్టి అది 8 ఇంచులు వచ్చింది. దాన్ని మనం టేప్ తోటి ఇలా 4 భాగాలుగా చూస్తే 32 ఇంచులు వచ్చింది. చూసారు కదా, ఈ బ్లౌజ్ సైజ్ వచ్చేసి 32 ఇంచులు. అంటే ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ అని అర్థం. 30 కంటే తక్కువగా ఉంటే అది చిన్న సైజ్ బ్లౌజు, 30 కంటే ఎక్కువగా ఉంటే అది పెద్ద సైజ్ బ్లౌజు. మనకి 8 ఇంచులు వచ్చింది కదా, ఆ 8 ఇంచుల్ని కింద నడుము దగ్గర మార్క్ చేసుకొని అదే 8 ఇంచుల్ని పైన షోల్డర్ దగ్గర పెట్టుకొని అక్కడ మనం షోల్డర్ని డ్రా చేసుకోవాలి. షోల్డర్ వచ్చేసి 5 ఇంచులు పెట్టాను నేను.
షోల్డర్ 5 ఇంచులు పెట్టిన తర్వాత చంక డౌన్ ఎలా తీసుకోవాలి అనే డౌట్ ఉంటుంది కదా మీకు. బ్లౌజ్ని ఇలా పెట్టి అక్కడ నుంచి చూసుకోండి, కరెక్ట్గా 5 ఇంచులే వస్తుంది. ఈ చంక డౌన్ మనం తీసుకునే సైజును బట్టి ఎక్కువ తక్కువ ఉంటుంది. ఈ బ్లౌజ్కి మాత్రం 5 ఇంచులు మాత్రమే చంక డౌన్ అనేది తీసుకోవాలి. 32 సైజ్ బ్లౌజ్ వాళ్ళకి 5 ఇంచులు చంక డౌన్ సరిపోతుంది. నడుము దగ్గర మనం 8 ఇంచులు తీసుకున్నాం కదా, ఇంకో అర ఇంచు డాట్స్ కోసం, 2 ఇంచులు ఖర్చుల కోసం తీసుకోవాలి. 2 ఇంచులు కానీ 1.5 ఇంచు కానీ తీసుకోవచ్చు. ఈ కస్టమర్ ఏంటంటే మనకి 2 ఇంచులు పెట్టమన్నారు. ఇన్ ఫ్యూచర్లో వాళ్ళు లావైనా కూడా బక్కగా అయినా కూడా స్టిచ్చెస్ వేసుకోవచ్చు అండ్ తీసుకోవచ్చు. ఏ బ్లౌజ్కైనా సరే 1.5 లేదా 2 ఇంచులు మాత్రమే ఖర్చు పెట్టుకోవాలి. అంతకంటే ఎక్కువ పెట్టుకున్నా కూడా మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు అంత కంఫర్ట్గా ఉండదు. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్ అనేది చూస్తున్నాను చూడండి. ఉక్సుల పట్టీ దగ్గర నుంచి చంక వరకు ఎంత వస్తుందో అదే మన చెస్ట్ లూజ్, ఛాతి భాగం యొక్క లూజ్. ఎందుకు ఇలా చెప్తున్నానంటే అందరూ చదువుకున్న వాళ్ళే ఉండరు కదండి. అసలు ఏం చదువుకోని వాళ్ళు కూడా వాళ్ళ బ్లౌజులు వాళ్ళన్నా కుట్టుకుందామని ఆలోచించుకునే వాళ్ళ కోసం ఈజీగా అర్థం అవ్వడానికి చెప్తున్నాను. 9 ఇంచుల దగ్గర మార్క్ చేసుకున్న తర్వాత మనం కింద నడుము దగ్గర 2 ఇంచులు ఎలా అయితే తీసుకున్నామో అలాగే ఈ చెస్ట్ లూజ్ కూడా 2 ఇంచులు తీసుకోవాలి. పైనుంచి కిందకి ఒక లైన్ గీసుకోవాలి. ఇది మన ఎక్స్ట్రా లూజు. అండ్ ఇప్పుడు తీసుకునేది మన కరెక్ట్ ఫిట్టింగ్ లూజ్ అనమాట. ఈ 2 ఇంచులు అనేది ఎక్స్ట్రా. ఇప్పుడు మన చంక రౌండ్ తీసుకోవడానికి 1.5 ఇంచ్ వరకు ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఈ 1.5 ఇంచ్ అనేది ఖచ్చితంగా మనం డ్రా చేసుకొని ఇలా కరు స్కేల్ ఉంటుంది కదండి, ఆ స్కేల్ తోటి రౌండ్ తీసుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ మీ దగ్గర స్కేల్ లేదనుకోండి, అలా 1.5 ఇంచు వరకు మార్క్ పెట్టుకొని పైనుంచి రౌండ్ షేప్ తీసుకుంటూ ఇలా భుజాల దగ్గర నుంచి చంక వరకు రౌండ్ షేప్ ఇవ్వండి, సరిపోతుంది. ఇలా చంక రౌండ్ తీసుకున్న తర్వాత ఈ బ్లౌజ్ అనేది మన సైజ్ బ్లౌజ్ తీసుకొని ఇక్కడ ఒకసారి పెట్టుకొని చూసుకోవాలి, మనకు కరెక్ట్గా వచ్చిందా లేదా. చూసారా, మనం అక్కడ మార్క్ చేసుకున్న దగ్గర నుంచి ఇక్కడ వరకు కరెక్ట్గా 1 ఇంచ్ అనేది ఎక్కువ ఉంటుంది మనకి. ఇక్కడ చంక దగ్గర హాఫ్ ఇంచ్ పోతుంది, నడుము దగ్గర హాఫ్ ఇంచ్ పోతుంది. మనకి మిగతాది పర్ఫెక్ట్గా మన సైజ్ బ్లౌజ్ ఎలా ఉందో పర్ఫెక్ట్గా అలాగే వస్తుంది. చూసారు కదా.
ఇప్పుడు వచ్చేసి బ్యాక్ డాట్స్ ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఆ డాట్ ఈ డాట్ ఇలా దగ్గరికి పట్టుకొని ఎంత ఉందో మనం చూసుకోవాలి. ఇది 3.5 ఇంచులు అనేది ఉంది. మనకి స్టిచ్ చేసిన తర్వాత కరెక్ట్గా 3.5 ఇంచులు రావాలి అంటే ఒక పావించు ఎక్స్ట్రా తీసుకొని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత ఈ డాట్ పొడవు వచ్చేసి 4 ఇంచులు పెట్టుకుంటున్నాం మనం. ఈ 4 ఇంచుల డాట్కి ఇలా స్ట్రైట్ లైన్ తీసుకొని ఇటు పావించు ఇటు పావించు డ్రా చేసుకోవాలి. ఇలా ఇటు పావు ఇటు పావు తీసుకోవడం వల్ల మనం ఇందాక అక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది తీసుకున్నాం కదా, ఇది డాట్స్లోకి వెళ్ళిపోతుంది. ఇలా క్రాస్గా లైన్ గీసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత ఇక్కడ ఒక మార్క్ చేసుకొని ఇప్పుడు నెక్ వెడల్పు అనేది తీసుకోవాలండి. చూడండి, ఇక్కడ మనం షోల్డర్ వచ్చేసి 5 ఇంచెస్ తీసుకున్నాం కదా, 5 ఇంచులు. ఈ నెక్ వెడల్పు అనేది గల్లా అంటాం కదా, గల్లా వెడల్పు అనేది 2 ఇంచులు తీసుకోవాలి. ఇలా 2 ఇంచులు తీసుకున్న తర్వాత మన కప్ సైజ్ ఎలా చూసుకోవాలి అంటే చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మన సైజ్ బ్లౌజ్ ఇలా పట్టుకొని బ్యాక్ కప్ సైజ్ ఉంది కదా, ఒక పావించు పైకి ఇటు పావించు పైకి ఇలా తీసుకున్నాం అనుకోండి, ఈ పావించు ఇక్కడ కుట్లలోకి వెళ్ళిపోతుంది, అక్కడ పావించు నెక్ దిగుతుంది కిందికి. మనం పైన 2 ఇంచులు తీసుకున్నాం కాబట్టి ఇక్కడ కిందికి వచ్చేసరికి 2.5 ఇంచులు తీసుకుంటే నెక్ రౌండ్ అనేది చాలా నీట్గా రౌండ్గా వస్తుంది. మనం పైన 2 ఇంచులు కింద 2 ఇంచులే తీసుకుంటే నెక్ ఇలా దగ్గరకుండి వెనక ఇట్లా లాగినట్టు అయిపోతుంది. ఎవరికైనా సరే కింద ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెంచితే నెక్ రౌండ్ అనేది చాలా నీట్గా వస్తుంది. కొంతమంది చాలా డీప్ అడుగుతారండి. అలా డీప్ అడిగినప్పుడు ఏం చేయాలి అంటే మనకి షోల్డర్ దగ్గర ఇంకొక పావించు పెరుగుతుంది, కింద 3 ఇంచెస్ వరకు పెట్టుకోవాలి, 3 ఇంచులు పెట్టుకోవాలి. అలా 3 ఇంచులు పెట్టుకొని పైనుంచి కరువు తీసుకుంటూ రావాలి. అలా అయితే మనకి బ్రాడ్గా వస్తుంది. ఎక్కువ చాలామంది డీప్ అండ్ బ్రాడ్గా అడుగుతారు. ఇది కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళదండి, అందుకని వీళ్ళు నార్మల్గానే పెట్టమన్నారు. ఇలా నెక్ డ్రా చేసుకున్న తర్వాత చాలామందికి షోల్డర్స్ జారిపోతున్నాయి అని అంటారు కదా, అలా జారకుండా ఉండాలంటే ఇక్కడ షోల్డర్ దగ్గర డౌన్ అనేది కంపల్సరీ తీసుకోవాలి. ఇది మర్చిపోయామనుకోండి, మనం షోల్డర్ జాయింట్ చేసినప్పుడు రెండు ఈక్వల్గా ఉండడం వల్ల మన షోల్డర్ అనేది పైనుంచి కిందికి ఉంటుంది కాబట్టి షేప్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలండి. ఇలా ఇచ్చిన తర్వాత మనం ఇప్పుడు కట్ చేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో అలాగే కట్ చేసుకోవాలి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే మాత్రం ఫస్ట్ పేపర్ మీద ట్రై చేయండి. పేపర్ మీద ఒక 10-15 టైమ్స్ అయినా పర్వాలేదు, ట్రై చేసి తర్వాత మీరు క్లాత్కి అనేది రండి. డైరెక్ట్గా మీరు క్లాత్ మీద కట్ చేశారంటే మీకు కటింగ్ అనేది చెయ్యి తిరగడం రాక క్లాత్ అనేది వేస్ట్ అయిపోతుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎప్పుడైనా సరే పేపర్ మీదనే ట్రై చేయాలండి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం బ్యాక్ డాట్స్ కోసం మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుంటే మనకి కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఈ డాట్స్ అటు సైడ్ కూడా పడడానికి ఇలా వీలర్ తోటి ఇలా అంటున్నానండి. మీ దగ్గర లేకపోతే మీరు ఓపెన్ చేసి దీన్ని రివర్స్ తిప్పారంటే ఈ మార్క్ చేసింది అటు సైడు అచ్చు పడుతుంది. చూడండి, ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇలా ఇటు అచ్చు పడింది కదా, ఆ అచ్చు మీద మళ్ళీ మనం మార్కర్ తోటి ఒకసారి డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఇలా బ్యాక్ డాట్స్ కోసం డ్రా చేసుకున్న తర్వాత ఈ క్లాత్ని ఫోల్డ్ చేసి ఇప్పుడు మనం వెనక నెక్ భాగాన్ని కట్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ రౌండ్ని కట్ చేసుకోవాలి. మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో అలాగే కట్ చేసుకోవాలి. మీరు పేపర్ మీద కట్ చేస్తే ఏంటంటే ఇలా ఈజీగా తిరుగుతుంది. చూసారు కదా, నెక్ రౌండ్ ఎంత నీట్గా ఉంటే బ్లౌజ్ లుక్ అనేది ఫినిషింగ్ అంత బాగుంటుంది. ఇలా నెక్ కట్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చుల కోసం పెట్టుకున్నాం కదా, అక్కడ కొంచెం ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే ఏంటంటే మనం జాయింట్స్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. చూసారు కదా నెక్ ఎంత రౌండ్గా వచ్చిందో. ఇప్పుడు దీన్ని 2 ఇంచుల వరకు ఫోల్డ్ చేసుకోవాలి. మీరు కొత్తగా నేర్చుకునే వారైతే ఇలా కరెక్ట్గా టేప్ తోటి 2 ఇంచులు పెట్టుకొని తర్వాత ఫోల్డ్ చేసుకోండి, లేకపోతే కిందికి పైకి అవుతుంది. అందుకని ఇలా ఫోల్డ్ చేసుకొని మనం ముందు భాగాన్ని అనేది కట్ చేసుకుందాం. ఇది బ్యాక్ పార్ట్ తీసిన తర్వాత మిగతా క్లాత్ ఉంది కదండి, ఇలా ఈ ఓపెన్ సైడ్స్ ఫ్రంట్ నెక్ వచ్చేలాగా పెట్టుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా 2 ఇంచుల వరకు మడత పెట్టుకొని కరెక్ట్గా దీని మీద క్రాస్గా పెట్టాలండి, స్ట్రైట్గా పెట్టొద్దు. ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ అండి. ఇలా క్రాస్గా పెట్టిన తర్వాత ఇది ఎలా ఉందో అలాగే మనమంతా డ్రా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి. ఇలా సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా అయితే కట్ చేసుకున్నామో అలాగే డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం ఒక పావించ్ అనేది ఉక్సుల పట్టి కాజల పట్టి వస్తుంది కదా, దానికోసం అనేది తీసుకోవాలండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సైజ్ బ్లౌజ్ తీసుకొని ఈ ఉక్సుల పట్టి ఉంది కదండి, ఉక్సులు ఎటు సైడ్ అయితే ఉంటాయో ఆ ఉక్సుల పట్టి సైడ్ పట్టుకొని ఇలా చూడండి, మీకు చూపిస్తున్నాను దగ్గర నుంచి. ఈ పైన ఖర్చులు ఉన్నాయి కదా, ఖర్చుల దగ్గర నుంచి మనం ఇలా రౌండ్ తిప్పుకుంటూ ఈ నెక్ అనేది మార్క్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, సేమ్ ఎలా ఉందో అలా అయితే పెట్టుకొని ఇక్కడ ఒక మార్క్ అయితే పెట్టుకోవాలి. ఇలా మార్క్ పెట్టుకున్న తర్వాత మనం బ్యాక్ సైడ్ ఎలా అయితే 2.5 ఇంచులు తీసుకున్నామో సేమ్ అలాగే ఇక్కడ కూడా 2.5 ఇంచులు అనేది తీసుకోవాలండి. చాలా బ్లౌజెస్ చూస్తే ఇలా వి షేప్ వస్తుంది. వి షేప్ ఎందుకు వస్తుందంటే ముందు సైడ్ అనేది చాలా తక్కువ తీసుకుంటారు. అలా తక్కువ తీసుకోవడం వల్ల మనకి ముందు సైడు రౌండ్ షేప్ అనేది రాదు. ఇలా పైన 2 ఇంచులు కింద 2.5 ఇంచులు తీసుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా ముందు కూడా రౌండ్ షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇలా కర్వ్ స్కేల్ తీసుకొని ఇక్కడ రౌండ్ అనేది డ్రా చేసుకోవాలండి. నెక్ ఇంత బ్రాడ్గా ఉండదు చూడండి. ఇక్కడ మనం లైన్ తీసుకోవాలి. ఇక్కడ ఇలా ఒక లైన్ తీసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ క్లాత్ అంతా నీట్గా అనుకొని చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి ఒక హాఫ్ ఇంచ్ అటు ఇటు అయినా కూడా బ్లౌజ్ అనేది షేప్ అవుట్ అయిపోతుందండి. ఇక్కడ వచ్చేసి చంక లోతు అనేది తీసుకుంటున్నానండి. ముందు చంక అనేది ఖచ్చితంగా ఈ లోతు అనేది తీసుకోవాలండి, లేకపోతే మనకి చంక దగ్గర ముడతలు అనేవి వస్తాయి. ఎంత తీసుకోవాలంటే వీడియోలో చూపిస్తున్న విధంగా హాఫ్ ఇంచ్ అనేది తీసుకోవాలండి. అర ఇంచు లోతు తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇక్కడ మన చంక క్లోజ్ అయ్యే దగ్గర ఉంటుంది కదా, ఆ క్లోజ్ అయ్యేది అనేది లోపలికి వెళ్ళిపోతుంది. ఈ ఫ్రంట్ పార్ట్కి కూడా నెక్ డౌన్ అనేది కంపల్సరీగా తీసుకోవాలండి. దీన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని తీసుకోండి, లేకపోతే మన భుజాలు అనేది జారుతాయి. ఇప్పుడు సైజ్ బ్లౌజ్ తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా చూడండి, నేను ఎక్కడి నుంచి తీసుకుంటున్నాను. ఉక్సుల పట్టీ దగ్గరే తీసుకోవాలండి. ఏదైనా మెజర్మెంట్స్ తీసుకోవాలంటే కాజాల పట్టీ దగ్గర తీసుకోవద్దు. ఉక్సుల పట్టీ నుంచి షేప్ పట్టీ వరకు ఎంత ఉందనేది చూసుకోవాలి. అక్కడ మనకి 3.5 వచ్చిందండి. 3.5కి నెక్ దగ్గర పావించు, షేప్ పట్టీ దగ్గర పావించు కలుపుకొని 4 ఇంచులు అనేది మనం ఇక్కడ తీసుకోవాలి. 4 ఇంచులు తీసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, నడుము దగ్గర షేప్ పట్టీ నుంచి చంక డౌన్ వరకు ఎంత ఉందో చూసుకోవాలి. చూసుకున్న తర్వాత అక్కడ మనకి 6 వచ్చిందండి, 6 ఇంచులు వచ్చింది. ఇక్కడ మనం 7 ఇంచులు అనేది తీసుకుంటున్నాం. ఇప్పుడు మనకి షేప్ అనేది నీట్గా ఉండి మనకి ఫ్రంట్ సైడ్లో పర్ఫెక్ట్గా కూర్చోవాలి అంటే ఎలా తీసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ షోల్డర్ మిడిల్ నుంచి ఇక్కడ మన షేప్ పాయింట్ దగ్గర మిడిల్ డాట్ ఉంది కదా, పెద్ద డాట్ వేసుకుంటాం కదా, ఆ డాట్ వరకు ఎంత ఉందనేది చూసుకోవాలండి. ఇదైతే కంపల్సరీ చూసుకోవాలి. దీన్ని మిస్ అయ్యామంటే మన బ్లౌజ్ అనేది ఇలా పైకి వచ్చేస్తూ ఉంటుంది. ఇక్కడ 11.5 ఇంచులు అనేది వచ్చిందండి. 11.5 ఇంచులకి ఇంకొక ఇంచ్ ఎక్కువ యాడ్ చేసుకోవాలి మనం. ఇక్కడ స్టిచ్చింగ్కి పోతుంది, అక్కడ స్టిచ్చింగ్కి పోతుంది. పైన కుట్లకి కింద కుట్లకి పోగా మనం ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి. అలా కాకుండా ఈ 11.5 నుంచి ఈ 7 ఇంచుల వరకే మనం తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ నుంచి ఇక్కడికి షేప్ ఇలా ఇచ్చామనుకోండి, అది బ్లౌజ్ అనేది మనకి ఇలా పైకి వెళ్ళిపోతుంది, సరిగ్గా కూర్చోదు.
ఇక్కడ మన ఉక్సుల పట్టీ దగ్గర నుంచి కింద ఇలా షేప్ ఇస్తూ నడుము దగ్గరికి మనం షేప్ అనేది ఇవ్వాలి. ఈ హాఫ్ ఇంచ్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయిపోయిందండి. ఇప్పుడు కట్ చేసుకోవాలి. మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో అలాగే కట్ చేసుకోవాలండి లైనింగ్. ఇప్పుడు ఈ చంక దగ్గర చూసారు కదా, మనం హాఫ్ ఇంచు లోపలికి తీసుకున్నాం కదా, ఆ హాఫ్ ఇంచ్ ఎలా అయితే డ్రా చేసుకున్నామో సేమ్ అలాగే ఆ హాఫ్ ఇంచ్ లైను కట్ చేయాలండి. ఆ ముందున్న డాట్ బ్యాక్ అండి, ఇది ఫ్రంట్. చూసారు కదా, ఆ చంక లోత్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఎందుకు డౌన్ తీసుకుంటాము అంటే చూడండి, ఇప్పుడు మనం ఇక్కడ షేప్ రావడానికి ఇలా పట్టుకుంటాం కదా, చూడండి ఇలా ఫోల్డ్ చేసి మనం డాట్ వేసుకుంటాం కాబట్టి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వెనుక భాగం అయిపోయింది, ముందు భాగం అయిపోయింది. బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ రెండు కటింగ్ అయిపోయినాయి. నెక్స్ట్ ఏంటి, హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇలా మిగతా లైనింగ్ని నీట్గా ఫోల్డ్ చేసుకొని ఈ ఎడ్జెస్ అనేది మనం ఖచ్చితంగా కట్ చేసుకోవాలండి. లేకపోతే ఏంటంటే చెయ్యి ఇలా పైకి లాగినట్టు అవుతుంది, మనకి స్ట్రైట్గా అనేది రాదు. ఇప్పుడు ఇలా 1 ఇంచు దగ్గర మార్క్ చేసుకొని ఇటు 1 ఇంచు ఇటు 1 ఇంచు మనకి ఈక్వల్గా రావడానికి బిగినర్స్ అయితే ఖచ్చితంగా ఈ టిప్ని అనేది పాటించండి. ఇలా చేస్తే మీకు పర్ఫెక్ట్గా హ్యాండ్ కటింగ్ అనేది వస్తుంది. ఇలా 1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకున్న తర్వాత ఈ 1 ఇంచ్ అనేది ఫోల్డింగ్ కోసం అండి. మనకి హ్యాండ్ దగ్గర హెమ్మింగ్ వస్తుంది కదా, చేతి పని చేసుకోవడానికి ఇలా ఫోల్డ్ చేసి ఉంటుంది కదా, దానికోసం అనేది ఈ 1 ఇంచ్ అనేది తీసుకున్నాం. ఇలా సైజ్ బ్లౌజ్ తీసుకొని నీట్గా ఈ లైనింగ్ మీద పెట్టుకొని ఈ ఖర్చులు ఉన్నాయి కదా, ఈ ఖర్చులు కూడా ఇలా పైకి అనుకోవాలండి. ఈ ఖర్చుల దగ్గర నుంచి ఈ మనం ఎక్స్ట్రా తీసుకున్నాం కదా ఫోల్డింగ్ కోసం, అక్కడి వరకు మనం ఒక మార్క్ అనేది పెట్టుకోవాలి. చూడండి, ఒకటి అక్కడ స్టిచ్చింగ్ దగ్గర, ఇంకొకటి ఎక్స్ట్రా ఖర్చు ఉంది కదా ఆ ఖర్చు దగ్గర. సేమ్ అలాగే ఈ చంక డౌన్ దగ్గర కూడా అలాగే తీసుకోవాలి. ఇలా ఫింగర్ పెట్టేసి క్లాత్ పైకంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ బ్లౌజ్ ఇచ్చిన కస్టమర్కి ఈ బ్లౌజ్ చాలా పర్ఫెక్ట్గా కుదిరింది అని అన్నారు. అందుకనే సేమ్ ఎలా ఉందో అలాగే ఎగ్జాక్ట్గా పెడుతున్నాను నేను. ఇలా నీట్గా మనం మార్క్ అనేది చేసుకోవాలండి. కింద వచ్చేసి కరెక్ట్ ఫిట్టింగు. పైన ఎక్స్ట్రా తీసుకుంది మనకి కుట్లల్లోకి వెళ్తుందండి, ఖర్చుల కోసం తీసుకున్నాము. ఇప్పుడు మనం ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక లైన్ అనేది గీసుకోవాలండి. ఇలా లైన్ గీసుకుంటే ఏంటంటే మనకి హ్యాండ్ అనేది షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక 2 నుంచి 2.5 ఇంచులు తీసుకోవాలండి. కొంతమందికి అయితే 2 ఇంచులు, కొంతమందికి అయితే 2.5 ఇంచులు అండి. ఎందుకంటే ఇక్కడ మనకి షోల్డర్ దగ్గర జాయిన్ చేసినప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మీకు ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మనకి ఎక్స్ట్రా క్రాస్ పీసెస్ అయితే పడతాయండి, ఎందుకంటే ఇది ఈ లైనింగ్ పీస్ వచ్చేసి సరిపోవట్లేదు కాబట్టి మనం ఎంత ఉందో అంతవరకు మార్క్ చేసుకొని ఇది మన కరెక్ట్ ఫిట్టింగ్ అండి. ఇక్కడ మార్క్ చేసిన దగ్గర మనం ఎక్స్ట్రా అనేది క్రాస్ పీసెస్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ హ్యాండ్ దగ్గర ఇలా పట్టుకొని దీని లూజ్ ఎంత ఉందనేది మనం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మనం ఇక్కడ నుంచి ఇక్కడికి ఒకటి క్రాస్ లైన్ తీసుకొని ఇక్కడ షేప్ ఇచ్చేసేయాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు చేయండి. మీరు ఇలా కనుక చేశారంటే మీ బ్లౌజ్ మీరు ఒక్క రోజులో కుట్టేసుకోవచ్చండి. ఇలా నీట్గా షేప్ ఇవ్వాలండి. ఇలా షేప్ ఇస్తే ఏంటంటే మనకి హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. లేకపోతే ఇలా ముడతలు రావడము, కుచ్చులు కుచ్చులు రావడము, సరిగ్గా హ్యాండ్కి సెట్ ఒక దగ్గర లూజు ఒక దగ్గర టైటు అలా వస్తుంది. అందుకని ఇలా ఖచ్చితంగా మార్క్ అనేది చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఏంటంటే ఇలా స్ట్రైట్గా గీసేస్తారు. అలా కాకుండా ఇలా కొంచెం మనం కర్వ్ అనేది ఇచ్చుకోవాలండి. చూసారా, పైనుంచి షేప్ ఇస్తూ డ్రా చేసుకోవాలి. ఇలా మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో అలాగే నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఒక కట్ అనేది పెట్టుకోవాలండి. ఇలా కట్ పెట్టుకుంటే ఏంటంటే మనకి హ్యాండ్స్ జాయింట్స్ చేసేటప్పుడు మిడిల్ పార్ట్ అనేది ఈజీగా అర్థమవుతుంది. అలా మనం నార్మల్గా అటాచ్ చేసామంటే ఒక సైడ్ ఎక్కువ వస్తుంది, ఒక సైడ్ తక్కువ వస్తుంది. ఇక్కడ ఎందుకు క్రాస్ తీసుకుంటున్నానంటే మనకు అక్కడ వరకు ఫోల్డింగ్ చేయాలి అని గుర్తు కోసం దాన్ని అక్కడ షేప్ అనేది ఇచ్చానండి. ఇక్కడ మనకి ఇంకా 1 ఇంచ్ అనేది యాడ్ చేసుకోవాలి. మనకి ఇందాక క్లాత్ లైనింగ్ సరిపోలేదు కాబట్టి ఇక్కడ క్రాస్ పీస్లు అనేవి పడతాయండి. దాన్ని మనం తర్వాత కట్ చేసుకుందాం. ఇక్కడ చంక దగ్గర, హ్యాండ్ దగ్గర చిన్న చిన్న కట్స్ అనేవి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసి మనం చంక లోత్ అనేది తీసుకోవాలండి. ఇక్కడ నుంచి ఇక్కడికి 2 ఇంచులు వదిలేయాలి. 2 ఇంచులు వదిలేసి ఇక్కడ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు దగ్గర కూడా ఒక మార్క్ చేసుకొని ఇప్పుడు ఈ మధ్య భాగం ఉంది కదా, ఈ మిడిల్ పార్ట్ దగ్గర ఒక హాఫ్ ఇంచు లోత్ అనేది తీసుకోవాలండి. ఈ లోత్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. దీన్ని తీసుకోకుండా కానీ మనం ఫ్రంట్ పార్ట్కి కానీ ఈ హ్యాండ్స్కి కానీ ఈ లోత్ అనేది తీయకపోతే మనకి బ్లౌజ్ అస్సలు ఫిట్ అవ్వదు.
ఇలా ఖచ్చితంగా లోతు అనేది తీసుకోవాలండి. మనం ఇక్కడ నుంచి షేప్ తీసుకుంటూ పైకి వచ్చేసరికి అందులో కలిసిపోయేలాగా మనం కట్ చేసుకోవాలి. చూసారు కదా, అది పైకి ఉంటుంది, ఫ్రంట్ పార్ట్ అనేది లోపలికి ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్స్ అయిపోయినాయి కదండి, షేప్ పట్టి కట్ చేసుకుందాం. మిగిలిన లైనింగ్ క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని ఇలా 4 ఫోల్డ్ చేసుకోవాలండి. 4 ఫోల్డ్ చేసుకొని ఇంతసేపు మనం ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి 2 ఫోల్డింగ్స్ చేసాము, హ్యాండ్స్కి 4 ఫోల్డింగ్ చేసాము. ఇప్పుడు షేప్ పట్టికి కూడా అలాగే 4 ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. 4 ఫోల్డింగ్ చేసుకొని సైజ్ బ్లౌజు షేప్ పట్టి ఉంది కదా, అది ఎంత ఉందో చూసుకొని దానికంటే ఒక హాఫ్ ఇంచు ఎక్కువ తీసుకోవాలండి. అర ఇంచు ఎక్కువ తీసుకోవాలి. అది 3 ఉంది, మనం ఇక్కడ 3.5 తీసుకోవాలి. మిగతా హాఫ్ ఇంచ్ అనేది మనకి కుట్లల్లోకి వెళ్ళిపోతుంది. పావించు తీసుకుంటే ఏంటంటే ఒక్కొక్కసారి అది ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు. అందుకనే ఫస్ట్ బిగినర్స్ అయితే మాత్రం హాఫ్ ఇంచు తీసుకోండి. హాఫ్ ఇంచు తీసుకుంటేనే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఫ్రంట్ పార్ట్ ఎంత ఉందనేది మనం ఇక్కడ మెజర్ చేసుకోవాలి. 12 ఇంచులు ఉందండి. ఈ 12 ఇంచులు దాన్ని మనం 11 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్లో షేప్కి డాట్స్ వస్తాయి కదా, ఆ డాట్స్ కోసమని మనం ఒక 1 ఇంచ్ తగ్గించి తీసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, సైజ్ బ్లౌజ్ కూడా మీకు ఒకవేళ డౌట్ ఉంటే సైజ్ బ్లౌజ్ కూడా పెట్టుకొని చూసుకోండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా. అది వచ్చేసి 2 ఉందండి, ఇక్కడ నేను 2.5 పెడుతున్నాను. 2 బాగుంది, పావు తక్కువ 3 పెడుతున్నాను ఇక్కడ. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ మిడిల్లో కూడా మనం పావు తక్కువ 3కి అనేది ఒక చిన్న డాట్ పెట్టుకొని ఈ పైనుంచి ఈ చివరి వరకు ఒక షేప్ అనేది ఇచ్చేయాలి. ఇలా డౌన్ ఇస్తేనే మనకి షేప్ పట్టి అనేది పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ ఉంటుందండి. ఇలా కాకుండా కొంచెం స్ట్రైట్గా ఇచ్చామంటే మనకి షేప్ పట్టి అనేది కరెక్ట్గా సెట్ అవ్వదు. చూసారు కదా, ఇలా డ్రా చేసుకున్న తర్వాత దీన్ని కట్ చేసుకోవాలి. మనం ఎలా అయితే మార్క్ చేసుకున్నామో ఆ లైన్ వైజ్గానే ఈ షేప్ పట్టి అనేది కట్ చేసుకోవాలి. ఇది కట్ చేసుకున్న తర్వాత ఈ లైనింగ్ కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకోవాలి. బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, ఇది లైనింగ్ పార్ట్ మనం కట్ చేసుకుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్, ఇది షేప్ పట్టి, ఇవి హ్యాండ్స్. చూసారు కదా, మనకి టోటల్గా బ్లౌజ్కి కావాల్సిన పీసెస్ అన్నీ వచ్చాయి. అందులో మనం ఉక్సుల పట్టి, కాజల పట్టి ఒకటి తీసుకోవాలి. దాన్ని స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తాను నేను. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఈ లైనింగ్ క్లాత్ అనేది నీట్గా పెట్టుకొని లైనింగ్ క్లాత్ కంటే ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగానే మనం కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం లైనింగ్ అటాచ్ చేసేటప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కొంచెం ఎక్కువ తక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని లైనింగ్ ఫ్యాబ్రిక్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ కొంచెం ఎక్స్ట్రానే కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి.
వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకున్న తర్వాత నెక్ రౌండ్ మాత్రం ఇప్పుడు కట్ చేసుకోవద్దండి. మనం లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత అప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ నెక్ అనేది మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ క్రాస్గా పెట్టి తీసుకోవాలండి. మనము లైనింగ్ క్లాత్ మీద ఎలాగైతే క్రాస్ పెట్టి క్రాస్ కటింగ్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద కూడా లైనింగ్ పీస్ని ఇలా క్రాస్గా పెట్టి ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా కట్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఇలా పిన్ పెట్టుకుంటే ఏంటంటే అటు ఇటు జరగకుండా నీట్గా వస్తుంది. చూసారు కదా, నేను లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి ఇలా పిన్ పెట్టుకొని కట్ చేసుకుంటే క్లాత్ అనేది అటు ఇటు జరగకుండా ఉంటుంది. ఇలా సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేసుకున్నామో అలాగే మిగతా పార్ట్స్ అన్నీ కట్ చేసుకోవాలండి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్స్ని కట్ చేసుకుందాము. షేప్ పట్టీస్ అనేవి లాస్ట్లో కట్ చేసుకుందాము. ఈ పీస్ అనేది చాలా చిన్నగా ఉందండి. శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ కాబట్టి చాలా క్రాస్ ఉందండి ఇది. అందుకని ఫస్ట్ మనం హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్ తోటి షేప్ పట్టీస్ అనేవి కట్ చేసుకుందాము. చూసారు కదా, ఈ బార్డర్ అనేది హ్యాండ్స్కి రావాలి. కొంతమంది బార్డర్ వేయమంటారు, కొంతమంది వద్దు అని అంటారు. వీళ్ళైతే దీన్ని బార్డర్ వేయమని చెప్పారు. అందుకని మనం ఈ బార్డర్ దగ్గర హ్యాండ్స్ అనేవి తీసుకుంటున్నాను. ఇందాక మనకి హ్యాండ్స్ ఒక 1 ఇంచ్ తక్కువగా వచ్చింది కాబట్టి ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ని కొంచెం ఎక్స్ట్రా పెట్టి కట్ చేసుకుంటున్నాను. తర్వాత మనం క్రాస్ పీస్ యాడ్ చేసుకున్న తర్వాత ఇవి జాయింట్ చేసుకునేటప్పుడు హ్యాండ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ మిగిలిన పీస్ ఉంది కదా, ఈ బ్లౌజ్ పీస్లో మనకి ఈ క్లాత్ మాత్రమే మిగిలిందండి. దీన్నే మనం షేప్ పట్టీస్ కోసం యూజ్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత చూడండి, ఇవి 4 పీసెస్ ఉన్నాయి. మనకి 2 సైడ్స్కి 2 2 పీసెస్ వైజ్గా పడతాయి. వీటిని మనం జాయిన్ చేసుకొని లైనింగ్ క్లాత్కి అనేది అటాచ్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, సైజ్ బ్లౌజ్ తోటి ఈజీగా బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో. ఈ blouse stitching video next upload చేస్తాను ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ గురించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కటింగ్లో ప్లీజ్ కామెంట్ బాక్స్లో అడగండి, నేను రిప్లై ఇస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.